కొణతాల అంకుల్ అయినా, రఘువీరారెడ్డి అంకుల్ అయినా, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారైనా, ఉండవల్లి అయినా, వీళ్ళంతా పరాయి వాళ్ళు కాదు. They are all my family because నాన్నతో వీళ్ళకున్న అనుబంధం అలాంటిది. నా కుటుంబం దగ్గరికి నేను వచ్చాను. రాజకీయంగా ఏది ఎటైనా కూడా పర్సనల్గా they are my family. Uncle is my family. Uncle ఎట్లా మాట్లాడరమ్మా, మాట్లాడతారు కదా, మాట్లాడుకుంటారు కదా. న్యాచురల్లీ ఎవరైనా కలిస్తేనే రాజకీయాలు రోడ్డు పక్కన ఛాయ్ దగ్గర మాట్లాడుకుంటారు. మీరు ఇంతకాలం తర్వాత కలిసాక మాట్లాడలేదంటే నేను అబద్ధం చెప్పిందాన్ని అవుతా, నాకు అబద్ధం చెప్పడం రాదు.
అంటే ఈ మధ్యన జనసేనలోకి వెళ్తానని చెప్పి కూడా ప్రకటించారు సార్. అందుకని
జరిగేటివి జరుగుతాయమ్మా, ఏదైనా ఎక్కడైనా డెస్టినీ, దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది.
ఇప్పుడు మన పార్టీలోకి ఆహ్వానించారు లేదా మేడం కాంగ్రెస్లోకి సార్ని?
అమ్మా, మాకున్న రిలేషన్స్ కొద్దీ మాకు జరిగిన మాటలు జరిగాయి. Yeah, but this trip was not about politics. విశాఖపట్నానికి చాలా రోజుల తర్వాత నేను వచ్చాను. కొణతాల అంకుల్ నా కొడుకు ఎంగేజ్మెంట్కి వచ్చారు, ఆశీర్వదించారు. కనుక నా బాధ్యత కొణతాల అంకుల్ దగ్గరికి రావడం, thank you చెప్పడం. This was just totally personal and I come to my family. Thank you guys, thank you, thank you, thank you, thank you,
Yes madam, మీరు చెప్పినట్టే విశాఖ చాలా రోజుల తర్వాత వచ్చారు కదా మేడం, ఏమైనా చేంజెస్ గమనించారా?
మేడం ఎలా ఉంది మేడం విశాఖ?
మేడం, వైజాగ్ ఎలా ఉందో చెప్పలేదు, చాలా రోజుల తర్వాత వచ్చి
వైజాగ్ ఎలా ఉంది మేడం? చాలా రోజులు వచ్చారు కదా మేడం, వైజాగ్ ఎలా ఉంది?
thank you, thank you.
Vizag ఎట్లా ఉంది మేడం, ఏమైనా చేంజెస్
వైజాగ్
చాలా బాగుంది.
గమనించారా?
4 9 4 ఏ.
ఇది పూర్తిగా పర్సనల్ విజిట్. ఇది చాలా సంవత్సరాల తర్వాత వైజాగ్ రావటం జరిగింది కాబట్టి మేమంతా ఒక కుటుంబ సభ్యులమి. ఎందుకంటే మేమంతా రాజశేఖర రెడ్డి, మేమంతా ఒక బ్రదర్స్లో ఉండేవాళ్ళమి. అందువల్ల ఈ బంధం ఇప్పుడుది కాదు, అప్పటి నుంచి ఉంది, ఇప్పుడే కాదు. ఈరోజు ఆవిడ పీస్ పేషన్ వచ్చింది, లేకపోయినా వచ్చి ఉండేది. విజయమ్మ గారు మాట్లాడుతుంటారు, వస్తూ ఉంటారు, ఇవన్నీ ఉన్నాయి. ఒక కుటుంబ సభ్యురాలుగా వచ్చింది, వచ్చి కలవడానికి వచ్చింది. మ్యారేజ్ ఉంది వచ్చే 2 నెలల్లో, ఆ మ్యారేజ్ కూడా పర్సనల్గా ఇన్వైట్ చేయాలన్నది కూడా వచ్చారు, అది ఇన్వైట్ చేశారు.
పొలిటికల్గా ఏం మాట్లాడుకున్నారు సార్?
అంటే సీనియర్ నేతగా మీ సలహా ఏమైనా కోరారా ఆమె?
సరే,
మీ సజెషన్స్ ఏమైనా అడిగారా?
ఏ డిస్కషన్స్ అవి జరుగుతూ ఉంటాయి, ఏముందో కుటుంబం అనేక మాట్లాడుకుంటూ ఉంటాం కదా అన్ని విషయాలు. ఇప్పుడే చెప్పారు కదా, మాట్లాడలేదు అనుకుంటే తప్పు చెప్పిన వాళ్ళు అవుతాం అనేసి. మాట్లాడారు, ఎస్ మాట్లాడారు. తను కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన సందర్భం చెప్పారు. ఆవిడ ఎటాగా ఏం చేస్తున్నారు ఏమిటో డీటెయిల్స్ ఏం చెప్పారు. నేను తీసుకున్న నిర్ణయాలు కూడా నేను మాట్లాడడం జరిగింది. అన్నీ మరి వ్యక్తిగత బంధం మాది, రాజకీయ బంధం కాదు మాది. రాజకీయ బంధం అంటే వేరే రకం ఉంటుంది, ఇది మాది ఒక కుటుంబం.
మళ్ళీ మా ఇంటికి మా మేనకోడలు వచ్చిందనేసి అనుకుంటాం అట్టగా. అదే ఎందుకంటే విజయమ్మ గారు మా అక్క గారు అంటాం అట్టగా, తమ్ముడు అని ఆవిడ కూడా అట్టా ఉంటారు.
ఎలా ఫీల్ అవుతున్నారు సార్ కాంగ్రెస్?
అటువంటి బంధం మాది. ఫస్ట్ మేనకోడలు వచ్చింది చాలా సంవత్సరాల తర్వాత అనేసి వచ్చాం, ఆహ్వానించి వెళ్తాం.
ఏంటి సార్ కొణతాల గారు మళ్ళీ నిర్ణయం మార్చుకోబోతున్నారా?
కొణతాల
మన జనసేనలోకి వెళ్తానని చెప్పి స్పష్టం చేశారు.
నేనేం చెప్పలేదు. నేను స్పష్టంగా మొన్న మాట్లాడాను, చెప్పాను, అంతే.
ఎలా అనిపిస్తుంది సార్ షర్మిల గారు ఎన్నికవడం ఎలా అనిపిస్తుంది మీకు పర్సనల్గా కూడా?
సార్ మీరు
చాలా సంతోషం. ఆవిడ అగైన్ బ్యాక్ హోమ్గా మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళడం అన్నది ఎస్
సార్ మీరు చాలా నష్టపోయారు రాజకీయంగా కూడా చాలా వరకు. మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని పలకరించడం, మళ్ళీ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నట్టుగా ఒక సంకేతాలు ఇవ్వడం ఎంతవరకు అది కరెక్ట్ అనుకుంటున్నారు?
చెప్పాం కదా, ఇది రాజకీయ కోణంతో చూడొద్దు, రాజకీయ కోణంగా చూడొద్దు.
కరెక్ట్గా మళ్ళీ మీ రాజకీయ భవిష్యత్తు నిర్ణయించుకున్న సమయంలో రావడం ఎంతవరకు?
ఇది నేను 15 సంవత్సరాలు నష్టపోయాను, ఎందువల్ల నష్టపోయాను అన్నది అందరికీ తెలుసు. దాని గురించి నాకు రిగ్రెట్స్ కూడా లేవు. ఏదో నా చేతనంత వరకు చేయగలిగినంత రాజకీయాలకు అతీతంగా ఉత్తరాంధ్ర చర్చ వేదిక పెట్టుకొని కొంతకాలం చేయగలిగాను ఇష్యూస్ మీద. నేను ఎక్కడున్నా సరే అదే ఇష్యూస్ మీద వెళ్తాను. నేను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడినప్పుడు కూడా ఈ ఇష్యూస్ తప్పనిసరిగా చేయాలి, ఉత్తరాంధ్ర కానీ, స్టీల్ ప్లాంట్ కానీ, పోలవరం కానీ, రైల్వే జోన్ కానీ, వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి కానీ, ఇవన్నీ కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, ఇవన్నీ మా ఎజెండాలో ఉన్నవి. అవన్నీ పూర్తవ్వాలి ఎక్కడికి పోయినా. అటువంటి కేటగారికల్ ఇష్యూరెన్స్ తీసుకొని మేము ప్రకటన జరిగింది.